నాలుగవ రోజు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో భీముడు చేసిన విధ్వంసానికి సూర్యాస్తమయం అవ్వకముందే కౌరవ సైన్యం మొత్తం తమ గుడారాలకి తిరిగి వెళ్ళిపోయారు. ఆ రోజు యుద్ధంలో భీముడు కొంతమంది దుర్యోధనుడి తమ్ములను కూడా చంపేశాడు. దీంతో దుర్యోధనుడికి ఇంకా అతని మిగిలిన సోదరులకి ఆ రోజు రాత్రి భీముడు చేసిన విధ్వంసమే గుర్తుకు వస్తుంది. ఐదవ రోజు కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. ఒకవైపు సూర్యుడు ఉదయిస్తున్నాడు, మరోవైపు యుద్ధభూమిలో రెండు వైపులా ఉన్న సైనికులు ఒకరినొకరు చంపుకోవడం మొదలుపెట్టారు. కురుక్షేత్ర యుద్ధభూమిలో జరిగే విషయాలన్నింటినీ సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. Hello friends, welcome back to our channel the C P Talks. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇలాంటి ఎన్నో వీడియోస్ని చేయడానికి మాకు ఎంతో హెల్ప్ అవుతుంది. Please support to our channel. అప్పుడు ధృతరాష్ట్రుడు సంజయుడితో ఇలా అంటున్నాడు, భీముడొక్కడే నా కొడుకులందరినీ చంపగలడు. నా కుమారులని మరణం నుంచి తప్పించగల వీరుడెవ్వరూ మన సైన్యంలో లేడని అనుకుంటున్నాను. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు ఇంకా అశ్వత్థామ వచ్చే ఆపద వారిది కాదులే అని అనుకుంటున్నారు. అసలు వారి ఉద్దేశం ఏంటి? అసలు వాళ్ళు దుర్యోధనుడికి ఏ విధంగా సహాయం చేస్తున్నారు? నా కుమారులు చావు నుంచి ఎలా తప్పించుకోగలరు అని తీవ్రంగా విలపిస్తున్నాడు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు, పాండవులు ధర్మం కోసం యుద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ యుద్ధంలో పాండవులే గెలుస్తారు. నీ కొడుకులు ధైర్యవంతులే కానీ వారి మనసు క్రూరమైనది. వాళ్ళు పాండవులకి తీరని అన్యాయం చేశారు. పాండవులు యుద్ధభూమిలో మాయతోనో ఇంకా మంత్రంతోనో కౌరవులను ఓడించడం లేదు. పాండవులు ధర్మాన్ని నిలబెట్టడానికే యుద్ధం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకే విజయం కలుగుతుంది. విదురుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు ఇలా ఎంతోమంది యుద్ధం జరగకుండా రాజీ పడమని మీతో అన్నారు. కానీ మీరు చెడు మార్గాన్ని ఎంచుకున్నారని సంజయుడు ధృతరాష్ట్రుడితో అన్నాడు. కురుక్షేత్ర యుద్ధభూమిలో భీష్ముడు తన సైన్యాన్ని ఒక ముసలి వ్యూహంలో ఏర్పాటు చేశాడు. అలాగే పాండవులు కూడా వారి సైన్యాన్ని ఒక డేగ వ్యూహంలో ఏర్పాటు చేసి యుద్ధం చేస్తున్నారు. కౌరవ సైన్యం వైపు నుంచి భీష్ముడు తన ధనస్సును ఎక్కుపెట్టి బాణాలను వదిలాడు. ఆ బాణాలకు పాండవుల వైపున్న సైనికులు చాలా మంది చనిపోయారు. అది చూసిన అర్జునుడు తన గాండీవంతో భీష్ముడు మీదకి బాణాల వర్షాన్ని కురిపించాడు. ఇంకోవైపు దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అప్పుడు ద్రోణాచార్యుడు కూడా దుర్యోధనుడితో కఠినంగా మాట్లాడుతూ ఇలా అన్నాడు, నువ్వు ఒక మూర్ఖపు రాజువి. అసలు నీకు ఏమీ తెలియకుండా మాట్లాడుతున్నావు. పాండవులు ఎంతో బలమైన వారు. ఆ విషయం నీకు అసలు తెలియదు. మాకు చేతనైనంత యుద్ధం మేము చేస్తూనే ఉన్నామని అన్నాడు. ఆ తరువాత ద్రోణాచార్యుడు సాత్యకితో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. ఇంతలో భీముడు సాత్యకికి సహాయంగా వచ్చి ద్రోణాచార్యుడితో తలబడుతున్నాడు. ఇంకోవైపు అర్జునుడికి సహాయంగా శిఖండి వచ్చింది. శిఖండి వచ్చిన వెంటనే భీష్ముడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే శిఖండి మొదట్లో ఒక కన్యగా జన్మించింది. భీష్ముడి ధర్మసూత్రం ప్రకారం ఆయన స్త్రీలకి ఎదురుగా యుద్ధం చేయడు.
చివరికి ఈ అంశమే భీష్ముడి మరణానికి కారణమవుతుంది. భీష్ముడు అక్కడి నుంచి వెళ్ళిపోవడాన్ని గమనించిన ద్రోణాచార్యుడు శిఖండి మీద యుద్ధానికి వెళ్తాడు. ద్రోణాచార్యుడు శిఖండిని ఎదిరించి అతను అక్కడి నుంచి పారిపోయేలా చేస్తాడు. ఐదవ రోజు యుద్ధంలో రెండు వైపులా సైనికులు ఒకరినొకరు నరుక్కోవడం, చంపుకోవడం మితిమీరిపోయింది. మధ్యాహ్న సమయం అవ్వగానే దుర్యోధనుడు ఒక పెద్ద సైన్యాన్ని సాత్యకి పైకి పంపాడు. చాలా తక్కువ సమయంలోనే సాత్యకి ఆ పెద్ద సైన్యాన్ని అడ్డుకున్నాడు. పక్కనే ఉన్న భూరిశ్రవణుడితో యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు. కానీ ఈసారి భూరిశ్రవణుణ్ణి సాత్యకి ఏమాత్రం అడ్డుకోలేకపోయాడు. సాత్యకి పది మంది కొడుకులు తన తండ్రికి సహాయంగా వచ్చి భూరిశ్రవణుణ్ణి ఎదిరించారు. కానీ ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. భూరిశ్రవణుడు తన దగ్గరున్న ఒక శక్తివంతమైన అస్త్రంతో సాత్యకి కొడుకుల ఆయుధాలను ధ్వంసం చేశాడు. ఒక పెద్ద వర్షం వల్ల పిడుగుపడి చెట్టు ఎలా అయితే పడిపోతుందో అలాగే భూరిశ్రవణుడు సాత్యకి కొడుకులందరినీ చంపేశాడు. అది చూసిన సాత్యకి వెంటనే చనిపోయిన కొడుకుల దగ్గరకు వెళ్ళి గట్టిగా ఏడుస్తున్నాడు. పట్టరాని కోపంతో సాత్యకి కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. భూరిశ్రవణుణ్ణి ఎలాగైనా చంపాలని కోపంతో వెళ్తాడు. అప్పుడు వాళ్ళిద్దరి రథాలు వేగంగా వచ్చి ఒకదాన్నొకటి ఢీకొన్నాయి. వాళ్ళ రథం మీద నుంచి కిందకి దిగి వారి దగ్గరున్న కత్తులతో నేలపైనే యుద్ధం చేసుకుంటున్నారు. అది చూసిన భీముడు వెంటనే సాత్యకి దగ్గరకు వచ్చి తన రథం మీద ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. ఇంకోవైపు యుద్ధభూమిలో అర్జునుడు వేలాది మంది కౌరవ సైనికుల్ని చంపేశాడు. సూర్యాస్తమయం అవ్వడంతో రెండు వైపుల సైనికులు యుద్ధాన్ని ఆపేశారు. ఐదవ రోజు యుద్ధంలో కూడా కౌరవ సైన్యమే ఎక్కువగా నష్టపోయింది. రెండు వైపుల సైనికులు తిరిగి వారి గుడారాలకు వెళ్ళిపోయారు. ఆరవ రోజు సూర్యోదయం అవ్వగానే యుద్ధాన్ని మొదలుపెట్టారు. ఈసారి పాండవులు వారి సైన్యాన్ని ముసలి వ్యూహంలో ఏర్పాటు చేశారు. అలాగే కౌరవులు కూడా వారి వ్యూహంతో సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు యుద్ధం మొదలైన కొంత సమయానికే ద్రోణాచార్యుడి రథసారథి చనిపోయాడు. తరువాత ద్రోణాచార్యుడే తన రథాన్ని తోలుతూ ఇంకోవైపు బాణాలను వదులుతూ ఉన్నాడు. ఒక దూది కుప్ప మధ్యలో అగ్ని వేస్తే ఎలా అయితే మండుతుందో అలాగే ద్రోణాచార్యుడు కూడా శత్రువులను చంపుతున్నాడు. రెండు వైపుల సైనికుల వ్యూహాలు చెదిరిపోయాయి. సైనికుల రక్తం ఒక ఏరులాగా యుద్ధభూమి మొత్తం ప్రవహిస్తుంది. ఆ నేల మొత్తం మనుషులు, గుర్రాలు ఇంకా ఏనుగుల కళేబరాలతో నిండిపోయింది. యుద్ధభూమిలో ఎక్కడ పడితే అక్కడ ధ్వంసమైపోయిన రథాలు కనిపిస్తున్నాయి. ఈరోజు జరిగే యుద్ధంలో భీముడు ఎలాగైనా దుర్యోధనుడి తమ్ములను చంపాలనే ఉద్దేశంతో ఉన్నాడు. త్వరలోనే భీముడు అనుకున్నది నెరవేరింది. దుర్యోధనుడి తమ్ముళ్ళైన దుశ్శాసనుడు, దుర్విషహుడు, దుర్మతుడు, వికర్ణుడు, చిత్రసేనుడు, సువర్మ ఇంకా సుదర్శనుడు మిగతా తమ్ముళ్లతో కలిసి భీముణ్ణి చుట్టుముట్టారు. అసలు ఏమాత్రం భయం లేని భీముడు వాళ్ళందరితో కలిసి ఒకటేసారి యుద్ధం చేశాడు. వాళ్ళందరూ ఎలాగైనా భీముణ్ణి బంధించాలనే ఉద్దేశంతో ఉన్నారు. అయితే భీముడు మాత్రం వాళ్ళందరినీ ఎప్పుడెప్పుడు చంపుదామా అని అనుకుంటున్నాడు. వాళ్ళందరినీ చూసి ఎంతో కోపంతో మారిపోయిన భీముడు తన గదని చేతిలోకి తీసుకొని తన రథం మీద నుంచి కిందకి దిగి యుద్ధానికి వెళ్తాడు.
భీముడి రథం సైన్యం మధ్యలో కనిపించకుండా పోవడంతో దృష్టద్యుమ్నుడు భయపడి వెంటనే అక్కడికి పరిగెడతాడు. ఆ సైన్యం మధ్యలో భీముడి రథం కనిపించింది. కానీ రథం మీద సారథి మాత్రమే ఉన్నాడు, భీముడు కనిపించలేదు. దృష్టద్యుమ్నుడు భీముడికి ఏమైందో అన్న భయంతో తన కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. భీముడి రథసారథి అయిన విశోకుడితో నా ప్రాణమైన భీముడు ఎక్కడున్నాడని అడుగుతాడు. భీముడు చనిపోయాడేమో అని దృష్టద్యుమ్నుడు అనుకుంటున్నాడు. అప్పుడు విశోకుడు దృష్టద్యుమ్నునికి నమస్కరించి, భీముడు నన్ను ఇక్కడే ఉండమని చెప్పి నేను ఎంత చెబుతున్నా వినకుండా తన గదని తీసుకొని శత్రువుల సైన్యం మధ్యలోకి వెళ్ళాడని చెప్తాడు. వేలాది మంది శత్రు సైన్యం మధ్యలో భీముడు ఒక్కడే ఉన్నాడని, శత్రువులు భీముని చంపేస్తారని దృష్టద్యుమ్నుడు భయంతో తన రథాన్ని శత్రుసేన మధ్యలోకి తీసుకుని వెళ్ళి భీముని కోసం వెతుకుతాడు. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ఏనుగులు చనిపోయి ఉన్నాయి. ఆ చనిపోయిన ఏనుగులను దాటుకుని వెళ్తుండగా కౌరవులు వారి రథంపై నుంచి యుద్ధం చేస్తుండగా వారి మధ్య నేల మీద నిలబడి భీముడు పోరాడుతున్న దృశ్యాన్ని చూస్తాడు. భీముడికి శరీరం మీద అక్కడక్కడ గాయాలున్నాయి. వెంటనే దృష్టద్యుమ్నుడు భీముణ్ణి తన రథం మీదకి ఎక్కించుకుంటాడు. భీముడి శరీరంలోకి దిగబడిన కొన్ని బాణాలను దృష్టద్యుమ్నుడు లాగేస్తాడు. ఆ పరిస్థితిలో దుర్యోధనుడు తన వీరులను భీముడు ఇంకా దృష్టద్యుమ్నుడు పైకి పంపి వాళ్ళు యుద్ధం ప్రారంభించకముందే వాళ్ళను ఎదుర్కోవాలని ఆజ్ఞయిస్తాడు. కౌరవ సైన్యం మొత్తం వాళ్ళిద్దరినీ చుట్టుముట్టింది. కానీ గతంలో ద్రోణాచార్యుడి దగ్గర ఒక రహస్య అస్త్రాన్ని దృష్టద్యుమ్నుడు పొంది ఉంటాడు. ఆ అస్త్రాన్ని కౌరవ సైన్యం మీద ప్రయోగించిన వెంటనే అందరూ అక్కడికక్కడే మూర్ఛ వచ్చి పడిపోతారు. అది చూసిన దుర్యోధనుడు దృష్టద్యుమ్నుని అస్త్రాన్ని విరిచేసేందుకు దుర్యోధనుడు తన దగ్గర ఉన్న ఇంకో అస్త్రాన్ని ప్రయోగించాడు. మూర్ఛ వచ్చి పడిపోయిన కౌరవ సైన్యాన్ని దుర్యోధనుడు తిరిగి మళ్ళీ మామూలుగా చేశాడు. అదే సమయానికి ధర్మరాజు సైన్యం భీముడికి ఇంకా దృష్టద్యుమ్నుడికి సహాయంగా వచ్చింది. ఆ సైన్యంలో మొత్తం పన్నెండు రథాలు ఉన్నాయి. ఆ సైన్యానికి అభిమన్యుడు మార్గదర్శిగా ఉన్నాడు. ఇలా వారికి సహాయంగా వచ్చిన సైన్యాన్ని చూసి దృష్టద్యుమ్నుడు ఇంకా భీముడు ఊపిరి పీల్చుకొని మళ్ళీ తిరిగి యుద్ధానికి సిద్ధమయ్యారు. కానీ ఆ రోజు జరిగిన యుద్ధంలో ద్రోణాచార్యుడు ఒక గొప్ప పరాక్రమంగా యుద్ధం చేశాడు. దృష్టద్యుమ్నుని రథసారథిని ఇంకా గుర్రాలను చంపి తన రథాన్ని ధ్వంసం చేశాడు. ద్రోణాచార్యుడు చేస్తున్న పోరాటానికి పాండవ సైన్యం తట్టుకోలేకపోయింది. దీంతో కౌరవ సైనికుల గుండెల్లో ఎంతో ధైర్యాన్ని నింపింది. కాసేపటి తర్వాత యుద్ధభూమిలో భీముడు ఇంకా దుర్యోధనుడు ఒకచోట ముఖాముఖి కలిశారు. ఒకరినొకరు పౌరుషమైన మాటలతో సవాలు విసురుకున్నారు. ఆ తరువాత ఒకరి మీదకొకరు బాణాలను కూడా వదులుకున్నారు.
భీముడు వేసిన ఒక బాణం దుర్యోధనుడికి తగిలి అక్కడే పడిపోతాడు. అది చూసిన కృపాచార్యుడు వెంటనే దుర్యోధనుడి రథం దగ్గరికి వెళ్ళి దుర్యోధనుణ్ణి అతని రథం మీదకి ఎక్కించుకొని అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకోవైపు నుంచి భీష్ముడు కూడా వచ్చి పాండవ సైన్యాన్ని చెల్లా చెదురు చేస్తాడు. ఒకవైపు సూర్యుడు అస్తమిస్తున్నాడు. కానీ యుద్ధం మాత్రం ఆపకుండా అలాగే ఇంకో గంట సేపు పోరాడుతున్నారు. ఆ పోరాటంలో వేలాది మంది సైనికులు చనిపోయారు. చివరికి యుద్ధాన్ని ఆపేశారు. భీముడు ఇంకా దృష్టద్యుమ్నుడు క్షేమంగా తిరిగి రావడంతో యుధిష్ఠిరుడు ఎంతో సంతోషించాడు. ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియోలో ఏడవ రోజు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ నారాయణాస్త్రాన్ని ఉపయోగించి పాండవుల్ని ఎలా ఎదుర్కొన్నాడో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.